ఇండియన్ యూత్ సెక్యూర్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో ఉచిత రక్త పరీక్ష కేంద్రానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ పాల్గొని, యూత్ ప్రతి ఒక్కరూ అత్యవసర సమయంలో రక్తదానం చేయడానికి సిద్ధంగా ఉండాలి. మనం రక్తదానం చేయడం వల్ల ఒక ప్రాణాన్ని కాపాడిన వాళ్ళం అవుతామని, యూత్ చెడు వ్యసనాలకి బానిస అవ్వకుండా మన రక్తాన్ని శుద్ధిగా పెట్టుకోవాలని తెలిపారు.
మన కొత్తగూడెం బస్ స్టాండ్ దగ్గర ఇండియన్ సెక్యూర్డ్ యూత్ ఆర్గనైజేషన్ ఈ సంస్థ వారికి లీడ్ చేస్తున్న మన ఘనశ్యామ్ గారు ఇక్కడ ఒక blood group checking camp ఏర్పాటు చేశారు. మన police team, road transport department team కూడా దానికి సహకరిస్తుంది. ఇక్కడ మనం చూస్తున్నాము, మన టాక్సీ డ్రైవర్ క్యాబ్ యూనియన్ నుంచి చాలామంది ఇక్కడ టెస్టింగ్ చేయించుకోవడానికి ముందుకు వచ్చారు. వాళ్ళందరికీ చాలా ధన్యవాదాలు. వాళ్ళు మంచిగా సేఫ్గా డ్రైవింగ్ చేసుకుంటే వాళ్ళ కుటుంబానికి వాళ్ళు తిరిగి ప్రతిరోజు వాపస్ పోవచ్చు. మా కోరిక ఏముందంటే, వాళ్ళు హెల్త్ మంచిగా ఉండాలి. వాళ్ళకి అవసరం పడితే బ్లడ్ గ్రూప్ వెంటనే ఇచ్చే పరిస్థితిలో మన సమాజం రెడీగా ఉండాలంటే వాళ్ళు బ్లడ్ గ్రూప్ వాళ్ళకి తెలవాలి ముందు. ఎందుకంటే సంఘటన సమయంలో టైం దొరకదు. సో ఈరోజు మేము వాళ్ళకి రిక్వెస్ట్ చేశాము బ్లడ్ గ్రూప్ చెకింగ్ చేయించుకోవాలని. అండ్ మన ఘనశ్యామ్ గారు కూడా చెప్పారు దట్ ఎవరికైనా ఎక్కడైనా బ్లడ్ డొనేషన్ అవసరం పడితే మేము వెంటనే డోనర్స్తో కనెక్ట్ చేస్తామని వారు అన్నారు. కాబట్టి వాళ్ళకి కూడా చాలా ధన్యవాదాలు చెప్తున్నాము. అండ్ ఈ జిల్లాలో ఉన్న యూత్కి నా ఒకటే రిక్వెస్ట్ ఉంది, మనమందరము మన బాడీకి కాపాడుకోవాలి, మంచి ఫిట్గా ఉండాలి. సో that అట్లా ఎవరికైనా అవసరం పడితే రక్తదానం ఇచ్చే పరిస్థితుల్లో మన ముందు ఉండాలి. సో యువత అందరూ వాళ్ళు బ్లడ్ గ్రూప్ చెకింగ్ చేసిన తర్వాత అవసరం ఎక్కడైనా పడితే వాళ్ళు బ్లడ్ డొనేషన్కి ముందుకు రావాలని నా విజ్ఞప్తి. Thank you.